ఈ లోకం నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చునని పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై. Jesus was not sloppy or slothful or slumbersome. He was always watchful of who he was and what he has been poured out into. ఆయన ఎప్పుడు కూడా ఆయన ఏమై ఉన్నాడో, ఆయన దేనికి ఇక్కడికి వచ్చాడో మరచిన వాడు కాదు. వాక్యము స్పష్టంగా చెబుతుంది, పరలోకం నుండి వచ్చిన ఆయన పరలోకానికి మరలా వెళ్ళవలసిన వాడై ఉన్నాడు. తండ్రి యొద్ద నుండి వచ్చిన ఆయన తండ్రి యొద్దకు మరలా వెళ్ళవలసిన వాడై ఉన్నాడు అని ఆయన తెలుసుకొని, నేను వెళ్ళవలసిన సమయము ఆసన్నమైంది, కొద్ది దినములే ఉన్నాయి, కొద్ది గడియలే ఉన్నాయి, నేను ఎలాగైనా ఇంకా వెళ్ళిపోవాలి. తండ్రి నా ద్వారా రచించిన బృహత్తరమైన చిత్తం ఈ భూమిపైన నెరవేర్చబడాలి, ఇప్పుడు నేనేం చేయాలి అని ఎప్పుడు కూడా ఆలోచించేవాడే యేసయ్య. ఎప్పుడు కూడా తండ్రి చిత్తము కొరకు, ఆయన చేయవలసిన దాని కొరకు వాచ్ఫుల్నెస్ని కలిగిన వాడే యేసుక్రీస్తు అన్నది ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోగలము. దేవుని నామానికే మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. యోహాను ఏమని రాస్తున్నాడు? తండ్రి తన చేతికి సమస్తము అప్పగించిననియు, తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు, దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగిన వాడు. సమస్తము ఆయనకు తెలుసు. ఏం తెలుసు ఆయనకు? ఈ లోకంలో ఉన్న పాపములన్నీ మోయవలసిన పరిస్థితి ఉంది అని ఆయనకు తెలుసు. ప్రతి ఘోరమైన దానికి ఆయన హింసింపబడాలి అన్నది ఆయనకు తెలుసు. ఇక్కడికి నేను రెస్ట్ తీసుకోవడానికి రాలేదు అని ఆయనకు తెలుసు. ఇక్కడికి నేను సేద తీరడానికి రాలేదు, కానీ అనేక మందిని సేద తీర్చడానికి వచ్చా. నేను చాలా కంఫర్ట్గా ఉండి లగ్జరీలో ఉండడానికి నేను రాలేదు, కానీ అనేక మంది యొక్క పరిస్థితులను మార్చడానికి, వారి స్థితిగతులను మార్చివేయడానికి, బంధింపబడిన వారిని విడిపించుటకు, చెరసాలలో ఉన్న వారిని బయటకు తీసుకురావడానికి, చూపులేని వారికి చూపును దయచేయడానికి, ఏ అవసరతలో ఉన్నారో వారి అవసరతలు తీర్చడానికి, అన్నిటికన్నా విశేషముగా మానవులు చేసినదంతా తప్పిదములన్నీ, దోషములన్నీ, అతిక్రమములన్నీ, అపరాధములన్నీ అన్నీ తన పైన వేసుకుని తండ్రి దృష్టిలో ఏ విధముగా పాపముగా మారాలో దాని కొరకు వచ్చాడు అని యేసుక్రీస్తుకు తెలుసు. హల్లెలూయా. అంత భయంకరమైనవి ఆయన ఇంకా ఇదే sign. The Passover is a sign that he is about to suffer. పస్కా పండుగ అంటేనే ఇంకా అది సైన్, బలి అర్పించాలి. ఆ బలి ఈ బలి అని లోకానికి తెలియదు. అద్వితీయ కుమారుడగు అద్వితీయుడగు యేసు Christ నే పరలోకము నుండి తండ్రి అయిన దేవుడు తన స్వకీయ జనాంగము కోసం బలి ఇస్తున్నాడని, బలియాగముగా చేస్తున్నాడని లోకానికి తెలియదు. అంతెందుకు, డైరెక్ట్గా ఈ గొర్రెపిల్ల ద్వారా పాపములు కప్పుకొనుటకు ఆచారముగా ఆచరిస్తున్న యూదులకే తెలియదు. తన యందు, తన నామమునందు, తనను పంపిన వానియందు విశ్వాసముంచు వారికి తప్ప ఈ సత్యం ఎవరికి తెలియదు. సో యేసుక్రీస్తుకు ఏం జరుగుతుందో అన్నీ తెలిసినా కూడా ఇదేమి యేసుక్రీస్తుకు ఆటోమేటిక్గా దేవుడు మెమరీ స్విచ్ ఆఫ్ చేసి, ఎప్పటికప్పుడు స్విచ్ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తూ, ఆఫ్ చేసి ఆన్ చేస్తూ ఒక పారానాయిడ్ సిచ్యువేషన్లోకి పంపించేసి, డీప్ అన్కాన్షియస్లోకి యేసుక్రీస్తుని పంపించేసి అన్ని యేసయ్య భరించులాగున, అన్ని శ్రమలు ఆయన వహించులాగున తండ్రి చేయలేదు. అన్ని కూడా ఆయన స్పృహలో నుండి చేయులాగున, అన్ని ఆయనకు తెలిసే, ఆయనకు తెలుస్తూ ఉండగానే అన్ని అనుభవించుటకు అంగీకరించాడు యేసయ్య. ఇష్టపడ్డాడు ఇలాంటి ప్రణాళిక రచించుటకు తండ్రి అయిన దేవుడు.